ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 26/4/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, శరీర నిర్వహణార్థము మీరు కర్మలు చేస్తూ అనంతమైన ఉన్నతిని పొందండి. అనంతమైన చదువును ఎంత బాగా చదువుతారో అంతగా మీ ఉన్నతి జరుగుతుంది. ఈ చదువులో అన్నింటికన్నా ఉన్నతమైన సబ్జెక్టు సోదర దృష్టిని పక్కా చేసుకోవటము. బాబా జ్ఞానమనే మూడవ నేత్రాన్ని ఇచ్చారు. ఈ నేత్రము ద్వారా ఆత్మీక సోదరులనే చూడండి. ఎప్పుడూ మీ కళ్ళు మోసగించకూడదు. ఏ దేహధారి నామరూపాలలోనికి బుద్ధి వెళ్ళకూడదు. బుద్ధిలో కొద్దిగా కూడా అశుద్ధమైన వికారీ సంకల్పాలు కలగకూడదు. ఇందులోనే శ్రమ ఉంది. ఈ సబ్జెక్టులో పాస్ అయ్యేవారు విశ్వాధిపతులుగా అవుతారు. ప్రజాపిత బ్రహ్మకుమారి కుమారులైన మీరు నంబర్ వారీగా పురుషార్థము అనుసారముగా చదువును చదువుతూ ఉన్నారు. ఈ చదువు ద్వారానే మీరు విశ్వాధిపతులుగా అవుతారు. బాబా మీకు అర్ధకల్పము కొరకు స్వర్గ వారసత్వాన్ని ఇస్తున్నారు. ఈ జ్ఞానము ద్వారా మీరు సుఖధామములోనికి వెళ్తారు. దీని కొరకు బాగా పురుషార్థమును చేయాలి. ఎవరు ఎంతగా పురుషార్థము చేస్తారో అంతగా అది కల్పకల్పము కొనసాగుతూ ఉంటుంది. నేను ఎంత బాగా తండ్రిని స్మృతి చేస్తున్నాను అని మిమ్మల్ని మీరు బాగా పరిశీలించుకోవాలి. మీరు ఆత్మీక విద్యార్థులు. చదువు విషయములో చాలా చురుకుగా ఉండాలి. ఇక్కడ మీరు అనంతమైన తండ్రి నుండి అనంతమైన చదువును చదువుకుంటున్నారు. స్వయంగా భగవంతుడే నన్ను చదివిస్తున్నారు అనే నిశ్చయము మీకు ఉండాలి. మీరు రాజయోగులు, రాజర్షులు. అర్ధకల్పము మీరు హఠయోగాన్ని చేశారు. ఇప్పుడు బుద్ధి ద్వారా ఒక్క తండ్రిని స్మృతి చేసే రాజయోగమును చేయాలి. దీని కొరకు మీరు విషయ వికారాలను పూర్తిగా వదిలివేయవలసి ఉంటుంది.
ఇది సత్యసత్యమైన జ్ఞానామృతము. జ్ఞానామృతాన్ని ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. వికారాల గురించి అనేక గొడవలు, హంగామాలు జరుగుతూనే ఉంటాయి. ఇది ఆసురీ ప్రపంచము. గొడవలు జరిగి జరిగి మరలా అర్ధకల్పము కొరకు అన్ని గొడవలు సమాప్తమైపోతాయి. మీరు బేహద్దు తండ్రి నుండి బేహద్దు ప్రాలబ్ధాన్ని తీసుకుంటారు. హద్దులోని తండ్రి హద్దులోని ఆస్తిని ఇస్తారు. ఇక్కడ శివబాబా కొడుకులకు, కూతుర్లకు అందరికీ సరి సమానమైన స్వర్గ వారసత్వాన్ని ఇస్తున్నారు. ఆత్మలందరూ స్వర్గ వారసత్వానికి అధికారులే. శివబాబా సర్వాత్మలకు ప్రాణదానమును ఇచ్చే ప్రాణదాత. సత్యయుగములో మృత్యువు చింతయే ఉండదు. ఇక్కడ మీరు మృత్యువుపై విజయాన్ని పొందుతున్నారు. కావున మీకు ఎంతో నష ఉండాలి. చదివించే తండ్రిని మీరు స్మృతి చేస్తే అది కూడా స్మృతి యాత్రయే అనబడుతుంది. శివబాబా మీకు తండ్రి, టీచరు మరియు సద్గురువు కూడా. మీరు ఎంతగా శ్రీమతంపై నడుస్తారో అంత మంచిది. మనసా వాచా కర్మణ పావనులుగా కావాలి. ఎప్పుడూ బుద్ధిలోకి వికారీ సంకల్పాలు రాకూడదు. పరస్పరము ఆత్మ ఆత్మా భాయి సోదరులు అనే భావనను కలిగి ఉండండి. ఈ దృష్టితోనే మీరు శుద్ధముగా అవుతారు. అన్నింటికన్నా కళ్ళు ఎక్కువగా మోసగిస్తాయి. కావున స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఇతరులను ఆత్మీక దృష్టితో చూడండి. బాబా మీకు జ్ఞానమనే మూడవ నేత్రాన్ని ఇచ్చారు. కావున పరస్పరము సోదరులుగా భావించండి. ఈ విషయములో చాలా శ్రమ ఉంది. ఇది సర్వోన్నతమైన చదువు. మీరు ఎప్పుడూ ఎవ్వరి నామరూపాలలో చిక్కుకోవద్దు. ఇది ఒక్కటే ఉన్నతమైన సబ్జెక్టు. బాబా మిమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తున్నారు. కావున పరస్పరము సోదరులుగా భావించండి. మీరు ఇంత ఉన్నతమైన పురుషార్థమును చేసి చూపించాలి. పురుషార్థ మార్గములో నడుస్తూ నడుస్తూ ఎప్పుడూ ద్రోహులుగా కాకూడదు. పురుషార్థపు రుజువును తండ్రికి తప్పకుండా ఇవ్వాలి.
ఏ విధంగా బాబా విశ్వాసపాత్రులుగా ఉన్నారో అలాగే మీరు కూడా తయారు కావాలి. ఎప్పుడూ తండ్రి చేతిని వదిలివేయకూడదు. తండ్రికి విడాకులు ఇవ్వకూడదు. మనసా వాచా కర్మణ పావనముగా కావాలి. బుద్ధిలోకి ఎప్పుడూ వికారీ సంకల్పాలు రాకూడదు. దీని కొరకు నేను ఆత్మను, వీరు కూడా ఆత్మయే అనే అభ్యాసమును చేయాలి. ఎవ్వరి నామరూపాలలోనూ ఇరుక్కోవద్దు. ఉదయము ఉదయమే తండ్రిని అత్యంత ప్రేమగా స్మృతి చేయాలి. దీని ద్వారానే మీ వికర్మలు వినాశనమవుతాయి. పావనంగా తయారు కావటానికి స్మృతి తప్ప వేరే ఇంకా ఏ ఉపాయమూ లేదు. పిల్లలైన మీరు తండ్రితో విశ్వాసపాత్రముగా ఉండాలి. మీరు ఎప్పుడూ తండ్రి చేతిని వదలరాదు. ఆత్మీక తండ్రి శివబాబా మిమ్మల్ని తీర్చిదిద్ది ఇల్లైన పరంధామానికి తోడుగా తీసుకొని వెళ్లేందుకే ఉన్నారు. నేను బాబాను ఎంత స్మృతి చేస్తున్నాను, ఎంతగా యజ్ఞసేవను చేస్తున్నాను అని మిమ్మల్ని మీరే పరిశీలించుకుంటూ ఉండండి. వ్యాపారస్తులు ఎప్పుడూ తమ లెక్క పత్రాలను సరిచేసుకుంటూ ఉంటారు. అలాగే మీరు కూడా పురుషార్థములో అప్రమత్తముగా ఉండాలి. ఎప్పుడూ నష్టపోకూడదు. అలా జరిగితే కల్పకల్పాంతరాలు నష్టపోతారు. మీపై మీరు పూర్తిగా శ్రద్ధను వహించండి. వరదానము: సదా తేలికగా అయ్యి తండ్రి నయనాలలో ఇమిడిపోయే సహజ యోగీ భవ. స్లోగన్: నెగటివ్ను ఆలోచించే దారిని మూసివేయండి. అప్పుడే మీరు సఫలతా స్వరూపులుగా అయిపోతారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.